Welcome to మన న్యూస్. వార్తలు చదువుచున్నది విజయలక్ష్మి. వాటర్ ట్యాంక్ ఎక్కి నిరసన తెలిపిన డబుల్ బెడ్రూమ్ ఇళ్ల బాధితులు. జనగామ జిల్లా దేవరుప్పుల మండల కేంద్రంలోని కొత్తవాడలోని కస్తూరిబా గురుకుల పాఠశాల వెనకాల నిర్మించిన ఇరవై ఇండ్లలో దేవరుప్పుల మండల కేంద్రానికి చెందిన కొందరు ఎస్సీలు ఆక్రమించుకొని డబుల్ బెడ్రూమ్ ఇళ్లలో నివాసం ఉంటున్నారు. అయితే అధికారులు ఆ డబుల్ బెడ్రూమ్ ఇళ్లను సందర్శించి ఆక్రమించుకున్న వారిని పిలిచి తక్షణమే ఇంకా పూర్తి కాని ఇండ్లను ఖాళీ చేసి వెళ్లాలని, లేదంటే కేసులు నమోదు చేయబడతాయని గ్రామసభ నిర్వహించి అసలైన లబ్ధిదారులకు డబుల్ బెడ్రూమ్ ఇండ్లను పంపిణీ చేస్తామని తెలిపారు. అందులో భాగంగానే నేటితో అధికారులు ఇచ్చిన గడువు పూర్తి కావడంతో ఇంకా చేసేదేమీ లేక డబుల్ బెడ్రూమ్లో నివాసం ఉంటున్న కొందరు కస్తూరిబా గురుకుల పాఠశాల ఆవరణంలో ఉన్న వాటర్ ట్యాంకీ ఎక్కి మాకు ఇండ్లు లేవని, సంవత్సరం నుండి అందులోనే ఉంటున్నామని, ఉన్నపళంగా ఖాళీ చేసి ఎక్కడికి వెళ్లాలని వాళ్ళు ఆవేదన వ్యక్తం చేశారు. న్యూస్ కవరేజ్ మన న్యూస్ జిల్లా రిపోర్టర్ ఉప్పుల అంజీ.
సార్ వచ్చిండు, మాట్లాడుతున్నాడ, మీరు కిందికి వస్తే మాట్లాడరా.
కింది దిగని కూడా మాట్లాడుకుందాం.
పోరగాళ్ళు లాగా దిగకుండా సగం పోరగాళ్ళు లాగా చేస్తాడు.
చిన్న చిన్న పిల్లల్ని వేసుకుని వద్దు నాన్న, కింది దిగండి, మాట్లాడుకుందాం. ఒకటి నేను రానా పైకి రానా? నేను పైకి రానా? పైకి నేను నేను రానా పైకి? నాకు అనుమతి ఇస్తే వస్తాను. ఏ నరేష్,
వద్దు నరేష్, వద్దు. కసోటి మాటలు మాట్లాడకురా జరా. ఇప్పుడు లేకున్నా ఎన్నిసార్లు చేయాలరా? ఆఫీసులో పోయి పోయి కాళ్ళు మొక్కినా కూడా ఇంత కనికరం లేకపోయే.
బిడ్డ నరేష్,
తల్లి నలుగురు ఉండు సార్.
పోయిరా పోయారా మరి?
నరేష్, అయితే ఫస్ట్ పిల్లల్ని దింపు, ఎండలు ఎందుకు చెప్పు, దింపు. నేను చెప్పేది నువ్వు అది మాట్లాడడానికి ఇప్పుడు వీళ్ళందరూ వచ్చింది కదా, ఇప్పుడు ఎంఆర్ఓ వస్తున్నారు, నేను మాట్లాడి చెప్పిస్తాను, మీరు దిగండి ఫస్ట్.
కూర్చొని మాట్లాడుకుందారా?
ఇప్పుడు మేము ఉన్నాం కదా, దిగు, నువ్వు ఇక్కడ దిగు.